శనివారాల్లో శని పూజకు విశేష ప్రాధాన్యం ఇస్తారు. శనివారం నాడు శనిదేవుడిని పూజించడం ద్వారా శనిదోషం తొలగిపోతుందని విశ్వసిస్తారు. శనేశ్వరుడిని ప్రసన్నం చేసుకోవాలంటే శనివారం రోజు ఏం చేయాలి? ఆ విషయం తెలుసుకునే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ కొట్టండి. శనివారం శనేశ్వరుడికి అంకితం చేసిన రోజు. ఈ రోజున శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక చర్యలు తీసుకుంటారు. శనిదేవుని అనుగ్రహం వల్ల జీవితంలో ఎలాంటి సమస్య రాదని నమ్ముతారు. శనివారం నాడు నిర్మలమైన మనస్సుతో శనేశ్వరుడిని పూజించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కొందరు శనిదేవుని అనుగ్రహం కోసం ఈ రోజు ఉపవాసం కూడా ఉంటారు. మీరు శనిదేవుని అనుగ్రహం పొందాలంటే శనివారం నాడు ఈ నియమాలు పాటించాలి. శనివారం ఉపవాసం ఉండేవారు శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఉపవాసానికి ముందు రోజు నుండి మాంసం, మద్యం లేదా తామసిక ఆహారాన్ని తీసుకోకూడదు. ఎందుకంటే అది మీ జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మీరు శని భగవానుని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే లేదా శని అనుగ్రహం పొందాలనుకుంటే ఈ పని తప్పకుండా చేయండి. శనివారం స్నానం చేసిన తర్వాత శనిదేవుడిని పూజించాలని తీర్మానం చేయాలి. ఈరోజు మీరు స్నానం చేసిన తర్వాత రావి చెట్టుకు నీరు సమర్పించి ప్రదక్షిణలు చేసి శనిని పూజించండి. దీని తరువాత వికసించిన చెట్టు చుట్టూ ఏడుసార్లు దారం చుట్టి పూజ చేయాలి. శనివారం నాడు పుష్పించే చెట్టును పూజించడం వల్ల ఎక్కువ మేలు జరుగుతుంది. శనివారం నాడు ప్రతి ఒక్కరూ మనసు, మాట, చేతలలో స్వచ్ఛంగా ఉండాలి. మీరు శనివారం ఉపవాసం ఉంటే ఈరోజు పండ్లు తినండి, శనిదేవుని కథలను వినండి. శనివారం వ్రత కథను పఠించడం లేదా వినడం ద్వారా శనిదేవుడు త్వరగా సంతోషిస్తాడు. శనివారం సాయంత్రం శనిదేవుడికి హారతి ఇవ్వండి. శనిని ప్రసన్నం చేసుకోవడానికి శనిదేవుని ఇనుప విగ్రహాన్ని శనివారం పూజించాలి. అలాగే శనిదేవుడికి ఇష్టమైన నల్ల నువ్వులు, ఆవ నూనె, నల్లని వస్త్రాలు సమర్పించాలి. ఈరోజు దుప్పటి దానం చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. అంతేకాదు, శనివారం వృద్ధులకు, పేదవారికి ఎంతో కొంత సహాయం లేదా దానం చేయండి. దీనివల్ల మీ శనిదోషం కూడా తొలగిపోతుంది.
శని అనుగ్రహం, శనిగ్రహ శాంతి కోసం శనివారం నాడు శనిదేవుని మంత్రం ఓం శం శనైశ్వరాయ నమః అని కానీ, శనిదేవుని స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అని కానీ పదకొండు సార్లు జపించాలి. ఈ రోజున చిటికెడు ఎర్రచందనం నీటిలో కలిపి స్నానం చేయడం చాలా శుభప్రదమని చెబుతారు. శనిగ్రహం దుష్ప్రభావాల నుండి బయటపడడానికి శని విగ్రహాన్ని శనివారం దానం చేయాలి. అంతేకాదు, శనివారం శనిదేవుడికి నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేసినా లేదా నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసినా ఆయన అనుగ్రహం మీకు కలుగుతుంది. వీలైతే శనిదేవుడి అనుగ్రహం పొందడానికి శనివారం రోజు నల్ల కుక్కకు అన్నం పెట్టండి. నల్ల నువ్వులు కలిపిన అన్నం పెడితే ఇంకా మంచిది. ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, శనిదేవుడు శిక్షించేవాడు కాదు, శిక్షణను ఇచ్చేవాడు. కాబట్టి ఆయనని చూసి భయపడడం మాని భక్తి చూపండి. శనిదేవుడు మహాశివుడికి పరమ భక్తుడు. కాబట్టి ఆయన అనుగ్రహం త్వరగా కలగడానికి వీలైతే శనివారం రోజున శివాలయ దర్శనం చేసుకోండి. ఒకవేళ మీరు శనివారం శనిదేవుడి అనుగ్రహం కోసం ఉపవాసం ఆచరిస్తే మరుసటి రోజు శనిదేవుడిని పూజించిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించాలి. ఈ నియమాన్ని పాటించిన తర్వాత మాత్రమే ఉపవాసం సంపూర్ణంగా పూర్తయిందని పరిగణించాలి. శనిదేవుడిని పూజించకుండా ఉపవాసం విరమిస్తే ఆశించిన ఫలితం దక్కదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.